కమ్మని పాటల కోకిల పంపినవారు ఎం హరికిషన్ గారు. పిల్లలు, పూర్వం పక్షులన్నీ తెల్లగా ఒకే రంగులో ఉండేవంట. నెమళ్ళు కానీ, పావురాలు కానీ, గద్దలు కానీ, చిలుకలు కానీ అన్నీ తెలుపు రంగులోనే తల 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 మెరిసిపోతా చూడముచ్చటగా ఉండేవట. కానీ వాటికి ఒక సమస్య వచ్చి పడింది. అన్నీ ఒకే రంగులో ఉండటంతో ఏవి కాకులో, ఏవి కంజులో, ఏవి డేగలో, ఏవి పిట్టలో దగ్గరకు వస్తే కానీ కనుక్కోలేకపోయేవట. దాంతోపాటు మాటి మాటికి మట్టి మరకలు, చెట్ల మరకలు పడి అసహ్యంగా తయారవుతూ ఉండేవంట, తెల్లగున్నాయి కాబట్టి. దాంతో ఎప్పుడు పోయి నీళ్ళలో స్నానం చేయాల్సి వచ్చేది. ఇది వాటికి పెద్ద సమస్యగా తయారైపోయింది. అడవిలో జంతువులన్నీ రంగులతో అందంగా హుందాగా ఉండేవి. నీటిలో చేపలన్నీ మిలమిలమిలలాడుతూ స్వచ్ఛమైన రంగురాళ్ల లెక్క తలతల తల మెరిసిపోతూ ఉండేవి. చెట్లన్నీ పచ్చగా ఒకే రంగులో ఉన్నప్పటికీ రంగురంగుల పూలు కాస్త కనులకు విందు చేస్తూ ఉండేవి. వాటన్నింటినీ చూస్తూ ఉంటే పక్షులకు చాలా బాధగా ఉండేది. మనకు కూడా ఒక్కొక్క పక్షికి ఒక్కొక్క రంగు ఉంటే ఎంత బాగుంటుందో కదా అనుకున్నాయి. నెమ్మదిగా ఈ కోరిక అన్నింటికీ దావానంలాగా అంటుకుపోయింది. దాంతో అవన్నీ కలిసి ఒకరోజు తమ రాజు గరుత్మంతుని దగ్గరికి పోయాయి. వారికి రాజు గరుత్మంతుడు అనమాట. అప్పుడు దగ్గరికి పోయి, రాజా రాజా, ఈ లోకంలో నేల మీద నడిచే జంతువులకు రంగులున్నాయి, నీళ్ళలో ఈదే చేపలకు రంగులున్నాయి, చెట్లపైన పూచే పూలకు కూడా రంగులున్నాయి, చివరికి ఎక్కడ పడితే అక్కడ పాకే చిన్న చిన్న పురుగులకు కూడా రంగులున్నాయి. కానీ ఆకాశంలో విహరించే మనకు మాత్రం ఏ రంగులు లేవు. అందరము తెల్లగా పాలిపోయి చచ్చిపోయిన శవాల్లా వెలవెలపోతా ఉన్నాము. ఇది మాకెంతో బాధగా ఉంది రాజా. పాడిందే పాడరా, పాచి పండ్ల దాసరి అన్నట్లు ఈ తెలుపు రంగు చూసి చూసి మొహం ఎత్తిపోతోంది. మేం కూడా రంగులు రంగులతో ఉంటే ఎంత ముద్దుగా ముచ్చటగా ఉంటుందో కదా, కాస్త ఆలోచించండి రాజా అంటూ అన్నీ తమ మనసులోని మాటను బయటపెట్టాయి. గరుత్మంతుడు బాగా ఆలోచించాడు. నిజమే, లోకమంతా రంగులతో నిండి ఉంది. తెలుపు ఎంత హాయిగా ఉన్నప్పటికీ అన్నీ అదే రంగులో ఉండటంతో ఏదో వెలితిగానే ఉంది. పువ్వులకు ఆ నవ్వులు, జంతువులకు ఆ మెరుపులు, చేపలకు ఆ తలతలలు రంగులతోనే వచ్చాయి. పక్షులు కూడా రకరకాల రంగుల్లో ఆకాశంలో విహరిస్తా ఉంటే మళ్ళా మళ్ళా చూడాలనిపించేలా ఎంత మజాగా ఉంటుందో అని అనుకున్నాడు. గరుత్మంతుడు గొంతు సవరించుకున్నాడు.
పక్షులన్నీ మౌనంగా ఏం చెబుతాడా అని చెవులు రిక్కించి వినసాగాయి. సరే, మీరు చెప్పిన మాటలన్నీ నాకు కూడా నచ్చాయి. మీరు కూడా అసాధ్యమైన గొంతెమ్మ కోరికలేం కోరడం లేదు. ఒక రాజుగా మీ ఆనందం కన్నా నాకు కావాల్సిందేముంది? అతి త్వరలోనే మీరు కోరుకున్నట్లుగానే రకరకాల రంగులతో మెరిసిపోదురుగాని నాకు కాస్త సమయం ఇవ్వండి అన్నాడు ఆ రాజు. ఆ మాటలకు పక్షులన్నీ సంబరంగా జయ జయధ్వానాలు చేస్తూ ఇళ్లకు వెళ్ళిపోయాయి. పక్షిరాజు స్వర్గం లోకంలో ఎక్కడికెక్కడ రంగులన్నీ తెప్పించి ఇంటి ముందు కుప్పలు కుప్పలు పోయించాడు. తర్వాత రోజు ఒక పక్షితో అడవంతా, రేపొద్దున్నే పక్షులన్నీ మన రాజు ఇంటి దగ్గరికి రావాలి. ఈ రోజుతో మనకు ఈ తెల్ల రంగు ఆఖరు. ఎవరికి ఏ రంగు ఇష్టమైతే ఆ రంగు రాజుగారు అందిస్తారో అందిస్తారహో, ఏ రంగు ఇష్టమైతే ఆ రంగుని రాజుగారు అందిస్తారహో అంటూ దండోరా వేయించాడు. ఆ మాట విన్నప్పటి నుంచి పక్షులన్నీ ఒకటే సంబరపడ్డాయి. రాత్రంతా ఒక్కటి నిద్రపోలేదు. అడవంతా ఎక్కడ చూసినా పక్షుల కూతలతో, ఆటలతో, పాటలతో పట్టపగల్లా సందడిగా మారిపోయింది. చీకటి ఎప్పుడెప్పుడు తొలగిపోతాదో, తాము ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కల ఎప్పుడు నెరవేరుతాదో, ఎప్పుడు నిజమవుతుందో అని ఆలోచిస్తా తమ ఒంటికి ఏ రంగు బాగుంటుందా అని ముచ్చట్లు చెప్పుకుంటూ గడిపేశాయంటే ఆ పక్షులు. సూర్యుని కన్నా ముందు పరుగు పరుగున పక్షిరాజు ఇంటి కాడికి చేరుకున్నాయన్నీ. భటులు వచ్చి అన్నిటినీ వరుసగా నిలబెట్టాక గరుత్మంతుడు చిరునవ్వులతో అక్కడకు అడుగుపెట్టాడు. పక్షులన్నీ ఒక్కసారిగా ఆ మాటలాపి మౌనంగా లేచి నిలబడ్డాయి. అంతటా నిశ్శబ్దం. భటులు రకరకాల రంగులు బస్తాల నిండా నింపుకొని తెచ్చిపెట్టారు. గరుత్మంతుడు తన గంభీరమైన కంఠాన్ని సవరించుకుని, పక్షులారా, మీ కల నెరవేరే కాలం వచ్చింది. ఈ ప్రపంచంలోని మిగతా వాటి వలె మనం కూడా రంగుల్లో మెరిసిపోయే సమయం మరికొద్ది క్షణాల్లోనే వచ్చేస్తోంది. ఇదిగో చూడండి, మీ ముందున్న రంగురంగుల కుప్పలు. ఎవరు ఒకరి ఎవరు ఒకరినొకరు దొబ్బుకోవద్దు. నెమ్మదిగా ప్రశాంతంగా వరుసగా రండి. మీకిష్టమైన రంగులు తీసుకోండి. ఇంటికి పోయి మీ శరీరమంతా ఎక్కడ ఏ రంగు కావాలో బాగా ఆలోచించి పూసుకోండి. ఇవి మామూలు రంగులు కావు. దేవలోకంలో నుంచి దేవదేవుణ్ణి మెప్పించి తీసుకువచ్చినవి. కానీ బాగా గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి రంగు పూసుకున్నాక మరలా పోదు. జాగ్రత్త అని చెప్పాడు. ఆ మాటలకు పక్షులన్నీ ఆనందంతో తలతలలాడించాయి తలలాడించాయి. ఆ పక్షులన్నీ ఆనందంతో తలలాడించి ఓకే ఓకే అన్నాయి. ఒక్కొక్క పక్షి రాసాగింది. తనకిష్టమైన రంగులు తీసుకొని సంబరంగా పోసాగింది. కొంగ, కాకి ఒకదాని వెనుక ఒకటి నిలబడ్డాయి. నాకు ఇంతవరకు ఎవ్వరికీ లేనంత, ఎప్పుడూ చూడనంత అద్భుతమైన రంగును పూసుకోవాలనుంది అని అనింది కాకి.
ఆ మాటలకు కొంగ, అవునవును నాకు కూడా అలాగే అనిపిస్తోంది, కానీ ఏ రంగులు పూసుకుంటే అలా మరిసి మెరుపులా మెరిసిపోతాం అని అడిగింది. కాకి కొంగ కలిసి తెగ ఆలోచించేశాయి. అలా ఆలోచించి ఆలోచించి వారికి ఏమీ కూడా తోచలేదు ఆఖరికి. దాంతో తమ ముందు నిలబడ్డ కోకిలతో, కోకిల కోకిల, మాకు ఈ లోకంలో ఎవ్వరికీ లేనట్టు రంగు పూసుకోవాలని ఉంది, ఏం చేయాలో నీకేమైనా తెలుసా అని అడిగాయి కాకి కొంగ కోకిల్ని. అప్పుడు కోకిల కాసేపు ఆలోచించి, మిత్రులారా, ఏ పక్షి అయినా ఒకటో రెండో రంగులు తీసుకుంటుంది, పూసుకుంటుంది. మీరు అలా కాక అన్ని రంగులు తలా కొంచెం తెచ్చుకోండి, అన్నింటినీ ఒక దాంట్లో ఒకటి కలపండి. దాంతో ఇంతవరకు ఎక్కడా చూడని ఎవరూ పూసుకొని అద్భుతమైన రంగు తయారవుతుంది, దాన్ని పూసుకోండి అని చెప్పింది. కాకికి కొంగకు ఆ సలహా నచ్చింది. తమ వంతు రాగానే రెండు రకరకాల రంగులు తలా కొంచెం తెచ్చుకున్నాయి. ఇంటికి పోయాక రెండూ కలిసి ఒక గిన్నెలో అన్ని రంగులు పోశాయి. నీరు వేసి కలపడం మొదలుపెట్టాయి. మొదట కాకి, కొంగమామ కొంగమామ, నేను చిన్నగా ఉంటాను కదా, మొదట నేను రంగు పూసుకుంటా, తర్వాత నువ్వు పూసుకో అంది. కొంగ సరేలే అనేసి సరే అంది. కాకి రంగులన్నీ బాగా కలిపాక అందులోకి మునిగింది. పాపం దానికి రంగులన్నీ కలిపితే నల్ల రంగు వస్తాదని తెలియదు. మరి దాంతో తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్లు అది నల్లగా అమావాస్య చీకట్లాగా మారిపోయింది. ఆ రంగు చూడగానే దాని గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టయింది. ఊహలన్నీ చెదిరిపోయాయే. అరెరే, రంగులన్నీ కలిపితే ఏదో అద్భుతమైన రంగు వస్తుంది అనుకున్నా, కానీ కందనలాగా ఈ చక్కటి నల్ల రంగు వస్తుందా అని అదిరిపడింది ఆ కాకి. బెరబెరా దాన్ని వదిలించుకోవాలని చూసింది. కానీ ఎక్కడ అంటిన రంగు అక్కడే అలాగే అతుక్కుపోయింది. తెల్లని కాకి కాస్త నల్లగా అందవికారంగా మారిపోయింది. అది చూసిన కొంగ, అయ్య బాబాయ్, నాకు ఈ రంగు ఈ నల్ల రంగు కన్నా ఇప్పుడున్న ఈ తెల్ల రంగే బాగుంది బాబోయ్ అనుకుంటూ అక్కడి నుంచి ఎగిరి పారిపోయింది. పాపం ఆ కాకి కొల్ల నీళ్లతో ఒంటరిగా మిగిలిపోయింది. తనకు ఈ సలహా ఇచ్చిన కోకిల మీద విపరీతమైన కోపం వచ్చింది ఈ కాకికి. ఇక వెంటనే గిన్నె తీసుకుని బయలుదేరింది. కోకిల ఒక చెట్టు కింద కూర్చుని గిన్నెలో పసుపు రంగు వేసుకుని కలుపుకుంటా ఉంది. అది చూసి కాకి, ఇక్కడ నేను నల్ల రంగుతో బాధపడుతా ఉంటే నువ్వు పసుపు రంగు వేసుకోవడానికి తయారవుతున్నావా? చూడు నిన్నేం చేస్తానో, నేనంటే ఏంటో చూపిస్తా అంటూ ఒక్కసారిగా తన గిన్నెలోని మిగిలిన రంగంతా కోకిల పైన కుమ్మరించింది. అంతే, పాపం అది కూడా నల్లగా కాకి లెక్కనే మారిపోయింది. పాపం కోకిల బాధతో పరుగు పరుగున పక్షిరాజు దగ్గరకు చేరుకుంది. పక్షిరాజు జరిగిందంతా విని, సరే అయిపోయింది ఏదో అయిపోయిందిలే, నీవు కూడా రంగులన్నీ కలిస్తే అలా నల్ల రంగు వస్తుందని ఊహించలేదు కదా. కానీ ఒక్కసారి రంగు అంటుకున్నాక దాన్ని తొలగించడం ఎవ్వరికీ చేత కాదు. కాకపోతే నీ రూపం మార్చలేకున్నా నీ గొంతు కమ్మగా మారిపోయేలా వరమిస్తా ఉన్నా. ఇక నుంచి నీ కూత అన్ని పక్షుల కన్నా అత్యంత మధురంగా ఉంటుంది పో. కానీ ఒక్క మాట, ఇంకెప్పుడు ఇలా మిడిమిడి జ్ఞానంతో ఎవ్వరికీ సలహాలు ఇవ్వద్దు అని చెప్పింది పక్షిరాజు. ఇదండి కథ. అందుకే పక్షులన్నీ రంగురంగులుగా ఉన్నా కొంగలు తెల్లగా, కాకి కోకిలలు నల్లగా ఉంటాయంట. కోయిల కంఠం అన్నింటికన్నా కమ్మగా ఉంటుంది. సో దాని వెనకాలన్న నిజం ఇదే అనే ఒక కమ్మని ఊహల కథ విన్నారు కదా, నచ్చిందని అనుకుంటున్నా.